యువత మేలుకో, నీ శక్తిని తెలుసుకో. నీ భారతదేశాన్ని ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్న అర్బన్ నక్సళ్ళు, దేశ విచ్ఛిన్న శక్తులను తెలుసుకో. దేశం బాగుపడుతుంటే చూడలేని కమ్యూనిస్టులకు నీకు జరుగుతున్న సమరమిది. ఇప్పుడు భయపడితే, వాళ్ళ మాయలో పడితే, బ్రెయిన్ వాష్ చేయబడితే నిన్ను నీ దేశాన్ని వాళ్ళ యజమాని అయిన చైనాకి అమ్మేస్తారు. నీకు నీ దేశానికి మధ్యలో ఉన్న ఈ చీడ పురుగులని గుర్తించు. వీళ్ళ భావజాలం కంటే మన దేశభక్తి ఎంతో గొప్పది. నీ ఓటుతో ఈ దేశం కోసం అహర్నిశలు పనిచేసే దేశభక్తుడిని ఎన్నుకో. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు అమలు చేసిన కాంగ్రెస్ చేతిలో మళ్ళీ ఈ దేశం విలవిలలాడకుండా కాపాడుకో. వీళ్ళ కుప్పిగంతులు, అమ్ముడుపోయిన బతుకులు ఆ దేశభక్తుడి కాలి గోటికి కూడా సరిపోవని గుర్తుపెట్టుకో. చిల్లర ఏరుకునే వీళ్ళ మాటల కన్నా మన దేశభక్తి కోటి రెట్లు ఎక్కువ. దేశం ఎప్పుడూ లేనంత ప్రగతి పదంలో ముందుకి పోతుంటే మండుతున్న కడుపులు పసిగట్టు. మోదీ నియంత అని చెప్తూనే నోటికి వచ్చినట్టు బాహాటంగా వాగే వీళ్ళ ద్వంద్వ వైఖరి గుర్తించు. Modi ki vote వేయొద్దు అంటూనే మరి ఎవరికి ఓటు వేయాలి అంటే చెప్పడానికి కూడా సిగ్గుపడే వీళ్ళని గుర్తించు. ఇలాంటి దేశద్రోహులకు చర్మగీతం పాడు. ఒక ఆర్మీ జవాన్గా మారు. దేశ సరిహద్దుల్లో ఆర్మీ అన్నలు పాకిస్తాన్, చైనాతో పోరాడుతున్నారు. మనం దేశంలో ఉంటూ ఇక్కడే తిండి తింటూ చైనా, జార్జ్ సోరస్ చిల్లర ఏరుకోవడానికి దేశం మీద విషం చిమ్మే అంతర్గత శత్రువుల మీద పోరాటం చేద్దాం. రాజ్యాంగ విలువలు కాపాడబడేది కేవలం మోదీ వల్లే అనేది మర్చిపోకు. Vote wisely. జై భారత్, జై హింద్.